వెల్ఫేర్ అధికారి నిరసన. తనకు గుంటూరు ఆర్డీఎంఏ గారు కావలికి పోస్టింగ్ ఇచ్చినా కూడా ఇరవై రోజుల నుంచి కావలి కమిషనర్ తనను విధుల్లోకి తీసుకోకుండా వేధిస్తున్న వైనం వైసీపీ నేతల ఒత్తిడికి తలొగ్గి తనకు అన్యాయం చేస్తున్నారని కమిషనర్పై జిల్లా కలెక్టర్కు రేపు ఫిర్యాదు. తనకు న్యాయం జరిగే వరకు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సచివాలయ ఉద్యోగి. కావలి మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో దీక్ష చేస్తున్న సెక్రటరీ.
చెప్తే తీసుకొస్తారు.
సరే, ఇప్పుడు ఈ పోతనపల్లి సత్యవతి ఉంది కదా,
ఆ, సార్ చెప్పండి.
పెన్షన్ రాలేదా?
రావడం అంటే అది పోయినసారి వచ్చినప్పుడు చెప్పాను సార్ ఆమెకి క్లియర్గా. అమ్మ పిలిపించంటే మనకి ఎవరో కూడా తెలియదు ఆమె. వాలంటీర్ ద్వారా పిలిపించాను. ప్రతిసారి అది పెన్షన్ కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదమ్మా, అది ఆపేసాము. కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఒకసారి పిలిపించు, నేను ఇంతవరకు చూడలే ఎవరు అనేది కూడా, ఆ పిలిపించు మాట్లాడదాము అని అంటే, సార్ ఆమె దూరం నుండి రావాలి, వస్తే మళ్ళీ మనం ఇవ్వకుండా పంపితే ఏమన్నా అనుకుంటారు. అదేం లేదమ్మా, ఆ నెల పెన్షన్ ఇద్దాము, నువ్వు రా, ఆమెను పిలిపించు, మాట్లాడి వాస్తవంగా ఆమెకి ఇంకో పెళ్లి చేసుకుంది, భర్తతో పాటు ఉంటుంది అంటే మాత్రం రూల్ ప్రకారం మనం అది క్యాన్సిల్ చేయాలి అని పిలిపించాను సార్. పిలిపిస్తే వచ్చింది ఆమె. వస్తే మాట్లాడా, ఏంటమ్మా మరి మ్యారేజ్ అయింది? అయింది సార్ మ్యారేజ్ అయింది, ఇంకో చోట హైదరాబాద్ అక్కడ ఉంటున్నాము, నాకు లాంగ్ అవుతుంది రావడం కూడా, ఆ, మరి మీరు ఇస్తాము కంటిన్యూ చేద్దామంటే వచ్చి తీసుకుంటుంటాను సార్, నేను పిల్లల్ని కూడా అప్పుడప్పుడు చూసుకోవాలి కదా, వస్తాను అంటే, అది కాదమ్మా మీరు ఇప్పటికి రెండు నెలలు తీసుకోలేదు, మీరు అప్పుడప్పుడు రావట్లేదు, మీ ఒక్క పెన్షన్ మిగిలిపోతుంది, మిగిలిన పెన్షన్ ఒక్క పెన్షన్ కోసం మేము పోయేసి మళ్ళీ బ్యాంకులో రిటర్న్ కదా అదర్ స్టేట్ లో కదా సార్, కంటిన్యూ చేయండి అని అంటే, లేదమ్మా ఒక స్టేట్మెంట్ రాసుకొని నేను ఈసారి అది ఆపేస్తాను అని చెప్పాను.
రెండు నెలలు తీసుకోలేదా?
ఇంకా ఆ తర్వాత ఇంకా మనకి ఇంకా కాంటాక్ట్ లో లేదు, ఇంకా వాలంటీర్ కూడా నాకు కాల్
లేదు లేదు అమ్మాయి పిలిపిస్తా కానీ ఆ పెన్షన్ కంటిన్యూ చేయి, మన మన పర్సనల్ అది
సార్ ఆమె చేసుకున్నాను అని సెకండ్ మ్యారేజ్ చేసుకుని భర్తతో పాటే ఉంటున్నానని కూడా చెప్పింది ఆమె. ఆ, మరి ఇంకా రెండో పెళ్లి చేసుకుని భర్తతో పాటు ఇంకా ఆమె ఉంటున్నప్పుడు మళ్ళీ ఆమెకి విడో వితంతు పెన్షన్ అనేది కంటిన్యూ చేయలేం కదా అనేసి.
ఉంది కదా
పెన్షన్ సార్
పెన్షన్కి వచ్చి పిలిపించి స్టేట్మెంట్ నేను కూడా ఉంటాను.
ఓకే ఓకే తీసుకుందాం, ప్రాబ్లమే లేదు. ఉమ్, ఇప్పుడు మామూలుగా అయితే స్టేట్మెంట్ తీసుకొని ఆపేయాలి, ఇంకా లేదంటే కన్ఫర్మేషన్ స్టేట్మెంట్ వాలంటీర్ కానీ మిగతా వాళ్ళ దగ్గర కానీ మనం తీసుకోవచ్చు, పబ్లిక్ దగ్గర కానీ మిగతా వాళ్ళ దగ్గర ఇలా మ్యారేజ్ చేసుకొని వేరే చోట ఉంటుందనేసి ఆ స్టేట్మెంట్ సరిపోతుంది మనకి.
ఇప్పుడు ఈ నెల పెన్షన్ వచ్చేసింది దానికి.
ఇప్పుడు మనం ఆ, అంటే మనం ఇంకా మా ఆపేస్తున్నాము, మరి రిపోర్ట్ పెట్టాము కదా దానికి, ఇంక ఈ నెల కంటిన్యూ చేయడం అంటే బట్ అది ప్రాబ్లం అయింది కదా సార్.
సరే భాస్కర్ గారు, నాకు నాకు చెప్పాలి కదా కనీసం మీరు.
అది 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 ఒకవేళ అది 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 కంటిన్యూ చేస్తే అది కా- అది కాంప్లికేటెడ్ అవుతుంది కదా సార్. అది లాస్ట్ టైం ఒకటి సార్ అది ఏదన్నా కానీ సార్, ఒకటి ఏదన్నా కానీ ఇప్పుడు ఏంటంటే మనకి యాజ్ పర్ రూల్ ప్రకారం ఆమె ఏంటంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆమె కంటిన్యూ చేయకూడదు.
కాదు, నాకు చెప్పారా కనీసం?
అది రేపు మద్దూరుపాడు ఎలాంటిది
హోల్డ్ నాకు ఎలా పెడతావు? నాకు చెప్పకుండా నువ్వు హోల్డ్ ఎలా పెడతావు పెన్షన్ చెప్పు.
నేను ఇంకా పెట్టలేదు, రేపు పెట్టాలి. పెన్షన్ పేమెంట్ ఆప్షన్ అయిపోయింది
ఇప్పుడు ఇప్పుడు పేమెంట్ వచ్చిందా రాదా? ఒకటో తారీఖు ఆమెకి పేమెంట్ పెన్షన్ వచ్చిందా?
ఒకటో తారీఖు అది పేమెంట్ ఏమి అది ఇవ్వడానికి లేదు సార్. అది లాస్ట్ టైం అది పెట్టున్నాం అది హాల్లో, దానికి ఇప్పుడు పేమెంట్ చేసినా మనం కట్టాల్సి వస్తుంది.
లాస్ట్ టైం హోల్డ్లో పెట్టావా?
లాస్ట్ టైం ఆమెకి చెప్పాను, ఆమెకు కూడా చెప్పాను
ఏ నాకు నాకు చెప్పలేదంటే నువ్వు హోల్డ్లో ఎలా పెడతావా నువ్వు?
సార్. ఆమె పిలిపించి ఆమె స్టేట్మెంట్ తీసుకున్నా కానీ మీకు చెప్పే స్టేట్మెంట్ తీసుకొని ఆపేస్తాను నేను.
నాకు చెప్పలేదు హోల్డ్లో పెట్టాల్సింది.
ఇంకా అదేం ఫైనల్ పక్కా ప్రూఫ్ పెట్టేసి క్యాన్సిల్ పెడదామని అనుకుంటున్నాను.
ఇప్పుడు హోల్డ్లో పెట్టాలంటే నెక్స్ట్ మంత్ ఇస్తాను అంటున్నాడు.
నేను క్యాన్సిల్ పెడదామని ఆమెతో కూడా మాట్లాడాను, క్యాన్సిల్ పెడతాం మీరు రావద్దులమ్మా అని.
ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఇస్తున్నావు పెన్షను,
సార్
నెక్స్ట్ మంత్ ఇవ్వచ్చా?
నెక్స్ట్ మంత్ మనం
సరే బా, నువ్వు రేపు ఏం చేస్తావు చూద్దాం. నువ్వు నువ్వు పెన్షన్ అమ్మాయికి ఇవ్వు పెన్షన్,
చూద్దాం సార్, రేపు రేపు మాట్లాడదాం.
నువ్వు ఎలా పెడతావో అమ్మాయికి పెన్షన్ పెట్టి చెప్తాను.
సరే సార్, రేపు ఒకసారి రేపు మాట్లాడదాం సార్ రేపు.
ఆమెకి మ్యారేజ్ అయిందని ఆ వార్డు మొత్తం తెలుసు.
ఇందనా నువ్వు అసలు మాట్లాడే నువ్వు నీ మాట నేను విన్ను అంతే.
ఇప్పుడు ఇప్పుడు అనర్హత పెన్షన్ కొనసాగించాలా నువ్వు
శాలరీ ఎంత?
నిన్ను మాట నేను విన్ను.
చెప్పు? ఆ,
శాలరీ
నువ్వేంది అర్హత ఇచ్చింది?
ఆ, ఆ, నీ మాట ఏం చేయాలా?
అవును, నేను ఇన్ఛార్జిని తెలుసుగా.
ఆ, అనర్హులకి పెట్టాలా? ఇన్ఛార్జ్ అంటే అంటే అనర్హుల పెన్షన్ అందరికి ఇవ్వాలా?
తెలుసు కదా
టీబీఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్ సార్, ఆమెమో స్కూల్ టీచర్ భాష్యంలో వాలంటీర్.
ఎంత వస్తుంది ఆవిడ జీతం?
వార్డులో అందరికీ తెలుసు సార్. ఆమెకి చెప్పా, అవకాశం ఉంటే చూడండి సార్ అంది. ఆమెమి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, వీళ్ళ ఇంట్రెస్ట్ ఏమో తెలియదు లేదు సార్, అవకాశం ఉంటే చూడండి అని చెప్పింది అంతే.
సార్. సరే ఇప్పుడు చెప్పచ్చు తప్పులు, ఇప్పుడు చెప్ప చెప్పచ్చు, కానీ ఇంత చోటు పోదు ఇది తెలుసా సార్?
ఇప్పుడు ఉమ్, ఏం చేయాలి ఇప్పుడు? ఆమె వార్డు ప్రజలకు అందరికీ తెలుసు ఆమెకి పెళ్ళి అయిందని.
నాకు చెప్పింది ఒకటి సార్. సార్ అతను నాకు చెప్పింది ఒకటి,
పూర్ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పా,
నాకు చెప్పింది ఒకటి సార్, చేసింది అక్కడ లైవ్లో ఇంకోటి సార్.
పూర్ ఫ్యామిలీ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పాను.
నీకు చెప్పింది పెన్షన్ తీసామని
నీకేమైనా తెలుసా అంటే నాకు వాళ్ళు ఎవరో తెలియదు అన్నాడు సార్. సరే నాకు తెలియదు, వాలంటీర్ ఇస్తున్నారు, నువ్వు రా వెళ్దాం ఎంక్వైరీకి వెళ్దాం. ఇతనే తీసుకెళ్ళా. ఆమె ఏంటంటే సార్ అవకాశం ఉంటే చూడండి, అవకాశం ఉంటే చూడండి, పెళ్ళయింది, వార్డు అందరికీ తెలుసు, విడోగా కొనసాగడానికి లేదు.
నువ్వు పిలిచావా నేను వచ్చానా? వేరే నారాయణ సార్, నీ మాట నేను వినదలుచుకోలేదు.
భాస్కరు భాస్కరు ఏంటంటే ఇలాంటి తీసేయాల్సిన పెన్షన్స్ వందలు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఇలాంటి అన్ని ఐడెంటిఫై చేసుకుని ఒకేసారి వచ్చేస్తే మరి అంత ఇష్యూ ఉండదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నాం అనుకో కొద్దిగా ప్రాబ్లం అవుతుందని నేను అనుకుంటున్నాను. నేను సార్ సార్ కలవాల నాకు మాట్లాడదామంటే.
నాకు ఫోన్ చేశాడు సార్.
రాజేష్ రాజేష్ నేను మాట్లాడతా కదా, అలవాటు పడకు. నువ్వు అరిసినంత మాత్రం అవ్వదు అది.
సార్ లేదు సార్.
ఇప్పుడు ఆమెకే ఇంట్రెస్ట్ లేదు సార్ అసలు విడోగా కొనసాగడానికి.
ఇప్పుడు
ఆమె చెప్పా చెప్పా ఆమె కూడా రాసిస్తుంది, ఇస్తుంది, ఆమె కూడా రాసిస్తుంది.
ఇంట్రెస్ట్ లేకపోతే రా స్టేట్మెంట్ రాయించుకో మరి. ఇస్తానందా? రేపు అది దాన్ని బట్టి మనం డెసిషన్ తీసుకొని
తొమ్మిది తొమ్మిది వరకు టైం ఉంది సార్, పొడిగించారు. తొమ్మిది వరకు గడువు పొడిగించారు పెన్షన్ డిస్బర్స్మెంట్ తొమ్మిది వరకు.
పొడిగించారా? అయితే నేను ఈవినింగ్ సెవెన్ కల్లా చెప్పేస్తాను మీకు.
ఎందుకంటే అందరికీ తెలుసు వార్డులో అందరికీ, ఆమెకి ఇంట్రెస్టింగ్గా లేదు,
నైంటీ నైన్ పర్సెంట్ ఇవ్వటానికే ఇవ్వటానికే చూడాలి మనం.
ఇంట్రెస్ట్ లేదు. నమస్తే సార్.
అదే ఆ పెన్షన్ అంటే ఇచ్చేయలేమ్మా, ఎమ్మెల్యే గారు చెప్పారు.
Okay okay sir.
ఇప్పుడు ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతున్నారు.
Sir
వాడు కమిషనర్ చెప్పేది ఏంది? నీ నువ్వు నువ్వు కలవాలనుకుంటే పోయి కలిసి ఎమ్మెల్యే గారిని. వాడెవడో ఎవరినో తీసుకొని పోమంటే వాడేం చెప్తాడు నీకు?
ఏమో కమిషనర్ గారు చెప్పారు సార్.
నీకెందుకు అవన్నీ? నువ్వు ఎంప్లాయీవి నువ్వు.
అవును
ఇప్పుడు నీకంటూ ఇప్పుడు ఎవరు ఎంత చెప్పినా నీకంటూ ఒక సొంత ఇది ఉంటుంది కదా, నీకంటూ ఒక సొంత ఇది ఉంటుంది కదా, నువ్వు వెళ్ళిపో నేరుగా
అంటే అంటే ఫస్ట్ రోజు ఏం చెప్పారంటే ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే నేను మాట్లాడి అడ్జస్ట్ చేస్తాను అని అన్నారంటే మీరు కూడా చెప్పారు.
అన్నాడు. మాట్లాడాడా?
కలిసాడంట సార్, మా పక్కన వాళ్ళు చెప్పారు.
ఏమన్నాడంట?
ఏమో నాకు ఆ విషయం చెప్పట్లా.
అలాంటప్పుడు నువ్వు వెళ్ళిపోవచ్చు కదా నేరుగా.
ఏమో సరే.
ఏం కాదు, రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఆ ప్రాంతంలో వెళ్ళిపో, కమిషనర్ గారు పంపించారు సార్ అని చెప్పి వెళ్ళిపో. ఏం కాదు, అరే నీకేం కాదు, రేపు ఎనిమిదిన్నరకి వెళ్ళిపో నువ్వు, ఉంటాడు సార్, ప్రోగ్రామ్ కనుక్కున్నాను, ఎయిట్ థర్టీకి అందుబాటులో ఉంటాడు. ఓకే, కమిషనర్ పంపించాడని వెళ్ళిపో నువ్వు. ఓకే రైట్, ఏమైనా అలా చెప్పు.
ఓకే.
ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా.
నీ టాపిక్ నేను ఎమ్మెల్యే దగ్గరకు వచ్చిందయ్యా.
నిన్న ఏం విషయం?
ఆ సభ అంత విజయవంతం కావడానికి అక్కడి నుంచి మద్దూరుపల్లి నుంచి ఎక్కువ ఎక్కువ మంది వెళ్ళారంట.
ఉమ్.
ఇంతమంది వెళ్ళడం కారణం బా భాస్కర్ అని చెప్పారు. మేమేం చెప్తారు
ఏ ఏమంట?
అదే మిగతా అన్ని దగ్గర వెళ్ళలేదు. ఆయన ఆయన పిలిపించారు, ఆయన్ని వేణుని వేణుని పిలిపించారు.
ఉమ్,
ఏంది ముద్దురుపల్లి నుంచి అంతమంది వెళ్ళారంట జనాలు, నువ్వేం చేస్తున్నావు అంటే నాదేం లేదు సార్, భాస్కర్ అందరూ ధైర్యం చెప్పాడు, అతని వల్లే వెల్ఫేర్ వల్లే సార్ అందరూ వెళ్ళిపోయారు, చాలామంది లేదు సార్, నేనేం చేశాను సార్, నేను ఏం చేయలేదు సార్ అని చెప్పాడు.
ఉమ్, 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 ఉహుం.
నిన్ను మారుస్తున్నారా ఎక్కడి నుంచి?
అవునా? ఎక్కడికి?
నిన్ను మొత్తం అల్లు సైడ్ వేస్తున్నారు నిన్ను.
అవునా? అటు వేయడానికి లేదే.
లేదు అదే ఏమో కనుక్కో.
ఉహుం. విలేజ్ మార్చడానికి లేదే. అది విలేజ్ కదా, అదే nellore, అదే రూరల్ కదా. మా పోస్టింగ్ రూరల్కి వేయడానికి లేదు కొండయ్య గారు.
అదేదా
ఉమ్,
అది ఎక్కడ అర్థం ఇది ఏది ఆలోచనలో నన్ను ఉన్నారయ్యా,
ఉమ్.
అర్థమైందా?
అవునా?
అయ్యో మాకొద్దు మాకొద్దు అంటారు అందరూ.
భయపడిపోతున్నాను దెబ్బ.
ఉమ్.
మొత్తానికి మార్పు మార్పు జరుగుతుంది.
అవునా? ఉహు.
టీడీపీ వాళ్ళు ఫేవర్ చేస్తున్నాను బాగా మెసేజ్ వెళ్ళింది.
ఏ నేను ఫేవర్ చేసి అందరికి ఒకేలాగా చేస్తా. అందరికీ ఒక అందరికి ఒకేలాగా చేస్తా.
అంటే అక్కడ అక్కడ ఎమ్మెల్యే దగ్గర వాళ్ళ మెసేజ్ ఈ విధంగా వెళ్ళింది,
మళ్ళా ఉహు.
టీడీపీ వాళ్ళు ఫేవర్ చేస్తున్నాడు, సభ సక్సెస్ కావడం కారణం ఇక్కడి నుంచి ఎక్కువ మంది జనాలు వెళ్ళారు, దానికి వెళ్ళటానికి కారణం ఇతనేను అని నేను మెసేజ్ పంపించారయ్యా.
ఉమ్.
నేను మెసేజ్ నా ముందు జరిగింది ఇదంతా.
ఉహు. ఉమ్.
నా నేను పక్కన ఉన్నాను, ఓ చేత నుంచి చెప్తా ఉన్నాడు అన్ని.
ఉమ్. ఉమ్.
అదే ఇంకేం సంగతులు?
జాబ్ తీసేశారు ప్రసాద్ అన్న చెప్తే సార్ సార్ దగ్గరికి వెళ్ళమని
పోనీ పోతేమి, జాబ్ పోతే నీకేమబ్బా, నీకు నీకేమి నీకేం బాధ ఏంది జాబ్ పోతే?
సార్ వాళ్ళు కావాలని కావాలని అలా చేశారు సార్. తమాషా సార్, నా నేను ప్రొబేషన్లో ఉన్న ప్రొబేషన్లో
అది కాదు, నీకు నీకు పోయిన జాబుని తెప్పించిన నేను, అర్థమైందా?
మీరు చాలా హెల్ప్ చేశారు సార్ నాకు. మీరు చాలా
అయినా కూడా నువ్వు హెడ్ వెయిట్ తోటి ఎట్ట బిహేవ్ చేసావంటే మా వాడిని చీల్చి తండాడు.
కాదు సార్.
దానికంటే సొల్యూషన్ కూడా లేదు నీకు చెప్తున్నాను. ఆర్డీఓ లేదు, కలెక్టర్ లేదు, ఇంకెవరు చెప్పినా ఇంక అది మారదు.
నా పేరు భాస్కర్, కావలి మున్సిపాలిటీలో వెల్ఫేర్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నాను. నన్ను గతంలో రాజకీయ ఒత్తిళ్ల వల్ల గత కమిషనర్ కిరణ్ గారు నన్ను సస్పెండ్ చేశారు. దాదాపు ఎనిమిది నెలల వరకు నన్ను సస్పెన్షన్లో ఉంచిన తర్వాత ఈ మధ్యకాలంలో ఇరవై రోజుల క్రితం మా గుంటూరు ఆర్డీఎంఏ గారు నాకు రీపోస్టింగ్ ఆర్డర్ మళ్ళీ కావలికి పోస్టింగ్ ఇచ్చారు. ఇరవై రోజుల నుండి నేను కమిషనర్ ఆఫీస్ చుట్టూ నా పోస్టింగ్ ఆర్డర్ కోసం వచ్చి తిరుగుతున్నాను. సార్, నాకు గుంటూరు ఆర్డీ గారు పోస్టింగ్ ఇచ్చారు, నాకు ఇక్కడ అలాట్మెంట్ ఇవ్వమని. కానీ నాకు ఇరవై రోజుల నుండి కూడా రేపురా ఎల్లుండ్రా మూడు రోజులు ఆగిరా పోస్టింగ్ ఇస్తానంటూ వేధిస్తూ ఉన్నారు. ఈరోజు కమిషనర్ గారు చెప్పిన ప్రకారం ఈ రోజు వచ్చాను. మళ్ళీ ఈరోజు వస్తే నీ మంచి కోసం చెప్తున్నాను, నీకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రోజు ఇస్తాను నీకు పోస్టింగ్, అర్థం చేసుకో, రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, నేను ఇవ్వలేను అని చెప్తున్నారు. ఆ రాజకీయ ఒత్తిళ్ళు నా మీద ఎందుకు ఉన్నాయో నాకు తెలియట్లేదు. పేదలకు న్యాయం చేసినందుకు నన్ను రెండుసార్లు ఇప్పటికి రెండుసార్లు సస్పెండ్ చేశారు, ఒకసారి సరెండర్ చేశారు, మూడు సచివాలయాలకి ట్రాన్స్ఫర్ చేశారు నా రెండున్నర సంవత్సరాల పీరియడ్లో. ఏ తప్పు చేయని నన్ను కావాలని ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు కావాలని నన్ను హెరాస్మెంట్ చేశారు. సూసైడ్ చేసుకోకు చేసుకోకుండా ఇంకా బ్రతుకున్నానంటే సమాజం మీద ఇంకా న్యాయం జరుగుద్ది అనే నమ్మకంతోనే ఉన్నాను. ఇరవై రోజుల క్రితం మా ఆర్డీఎంఏ గారు నాకు కావలికి అలాట్ చేసినట్టు పోస్టింగ్ కార్డు ఇచ్చినా కూడా నాకు కావల్లో అలాట్మెంట్ ఆర్డర్ పోస్టింగ్ కార్డు ఇవ్వడానికి కమిషనర్ గారు ఇవ్వట్లా. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీకు పోస్టింగ్ ఇస్తాను, ఇప్పుడు నేను ఇవ్వలేను అని అంటున్నారు. నేను చేసిన తప్పేంటి? ఎనిమిది నెలలు సస్పెండ్ చేశారు అన్యాయంగా. నేను ఆర్డీఎంఏ ఆఫీస్లో ప్రూవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు పోస్టింగ్ కార్డు ఇచ్చారు. పోస్టింగ్ కార్డు కావలికి ఇచ్చిన తర్వాత కూడా నాకు ఇక్కడ మళ్ళీ పోస్టింగ్ కార్డు ఇవ్వట్లేదు. ఏం చేయాలి నేను?
మీరు నాకు గౌరవ సీఎం గారంటే నాకు చాలా అభిమానం ఉంది. ఎందుకంటే ఇలా సచివాలయ వ్యవస్థ ప్రవేశపెట్టి ఎంతోమందికి న్యాయం చేశారు. కానీ నాలాంటి వ్యక్తులు ఎంతోమంది ఈ చిన్న చిన్న వార్డు ఇన్ఛార్జీల స్థాయి దగ్గర నుండి బానిసలుగా బతుకుతున్నాం. వాళ్ళ దగ్గర వాళ్ళ మాట వినకపోతే వాళ్ళ మాట వినకపోతే తప్పుడు పనులు వాళ్ళు చెప్పినవి చేయకపోతే సస్పెన్షన్లు, సరెండర్లు, ట్రాన్స్ఫర్లు మానసికంగా వేధిస్తున్నారు. దాదాపు లక్ష అరవై వేల మంది ప్రభుత్వ ఉద్యోగుల వేదన ఇదంతా. అందరినీ భయపెట్టి పనిచేపిస్తున్నారు. నాకు పోస్టింగ్ కార్డు ఇచ్చిన తర్వాత కూడా ఇరవై రోజులైంది. పోస్టింగ్ కార్డు ఇచ్చిన తర్వాత కూడా నేను పోస్టింగ్ కార్డు ఇచ్చారు సార్, నాకు అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వమంటే నాకు పోస్టింగ్ ఇవ్వట్లేదు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పోస్టింగ్ ఇస్తామంటున్నారు. అంటే ఎవరికి భయపడి ఉన్నారు ఇక్కడ వీళ్ళు? కావలి మున్సిపల్ కమిషనర్ ఎవరికి భయపడి ఉన్నాడు పోస్టింగ్ కార్డు ఇవ్వడానికి? కావలి మున్సిపాలిటీ పరిధిలో వెల్ఫేర్ సెక్రటరీగా గత రెండున్నర సంవత్సరాల నుండి విధులు నిర్వహిస్తున్నాను. స్థానిక వైసీపీ నాయకులు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, అతని యొక్క అనుచరులైనటువంటి సుకుమార్ రెడ్డి, వీళ్ళ యొక్క వేధింపుల వల్ల నన్ను ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో మూడు సార్లు సస్పెన్షన్లు, రెండు సార్లు సరెండర్లు, మూడు సచివాలయాలకి ట్రాన్స్ఫర్లు చేశారు. వాళ్ళ కక్ష ఇంకా తీరలేదనేసి రీసెంట్గా మళ్ళీ నన్ను ఎనిమిది నెలలు సస్పెండ్ చేయించారు. నన్ను ఈ సస్పెండ్ చేయించడానికి కారణము తొంభై ఒకటవ పోలింగ్ స్టేషన్కి సంబంధించి ఇతర పార్టీలకు సంబంధించి ఓట్లు తొలగించమనేసి నా మీద ఎమ్మెల్యే గారు, సుకుమార్ రెడ్డి గారు తీవ్ర ఒత్తిడి తీసుకొని వచ్చారు. వాళ్ళు చెప్పిన పని నేను చేయలేదనేసి నన్ను సస్పెండ్ చేయించారు. అలాగే గతంలో భర్త ఉన్నటువంటి మహిళలకి ఒకటో వార్డు, తొమ్మిదో వార్డుకి సంబంధించి భర్త ఉన్నటువంటి మహిళలకి వితంతు పెన్షన్లు ఇవ్వమనేసి నా మీద ఒత్తిడి చేశారు. కమిషనర్ గారు ఒత్తిడి చేశారు, ఎమ్మెల్యే గారు కూడా ఒత్తిడి చేశారు ఇవ్వమని. ఆ పెన్షన్లు నేను భర్త ఉన్నా కానీ ఇవ్వకూడదనేసి ఇవ్వలేదనేసి మళ్ళీ నన్ను సస్పెండ్ చేశారు.
కమిషనర్ పేరు చెప్పు, కమిషనర్ పేరు చెప్పు.
అదే విషయాన్ని నేను కమిషనర్ గారికి, స్థానిక ఆర్డీఓ గారికి, సీనానాయక్ గారికి వెళ్ళి తెలియపరచగా, కమిషనర్ గారు నువ్వు నేనేం చేయలేము, నేను డెసిషన్ మేకర్ని కాదు, నువ్వు సెలవు మీద వెళ్ళిపో, ఎమ్మెల్యే గారికి చెప్పి ఎంతో కొంత అమౌంట్ ఇప్పిస్తాను, ఎలక్షన్ అయిన తర్వాత నువ్వు రా అని అన్నాడు కమిషనర్ గారు. అలాగే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి సీనానాయక్ గారిని అడిగితే, నువ్వు సెలవు మీద వెళ్ళిపో, ఎమ్మెల్యే మాట ఇన్ఛార్జ్ వినట్లేదు, ఎమ్మెల్యే నా మాట కూడా వినట్లేదు, నువ్వు నేనేం చేయలేని పరిస్థితి అన్నాడు ఆర్డీఓ గారు కూడా. అప్పుడు నేను జిల్లా కలెక్టర్ చక్రధర బాబు గారిని కలిస్తే కొంతకాలం నన్ను కావల్లోనే కొనసాగించారు. చక్రధర బాబు కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నా మీద కక్ష సాధింపు చర్య స్టార్ట్ చేశారు. నాపై తప్పుడు ఆరోపణలు చేసి నన్ను ఎనిమిది నెలలు సస్పెండ్ చేయించారు. నా సస్పెన్షన్ నేను ప్రూవ్ చేయించుకొని ఆర్డీఎంఏ గారి ద్వారా మళ్ళీ నాకు తిరిగి కావలికి పోస్టింగ్ ఇచ్చారు. ఇరవై రోజుల క్రితం నాకు కావలికి పోస్టింగ్ ఇస్తే కమిషనర్ శ్రావణ్ కుమార్ గారిని వచ్చి నేను కలిశాను. మన కమిషనర్ గారు వచ్చేసి కలిస్తే ఇరవై రోజుల నుండి నన్ను సచివ ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటున్నాడు, కానీ నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వట్లేదు. అడిగితే నీ మంచి కోసం చెప్తున్నాను, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు రా, నీకు అప్పుడు పోస్టింగ్ ఆర్డర్ ఇస్తానంటున్నాడు.
ఎలక్షన్ నోటిఫికేషన్కి నా పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వడానికి ఏంటి సార్ తేడా ఏంటంటే, నీ మంచి కోసం చెప్తున్నాను, పరిస్థితులు బాగాలేవు, నేను ఇవ్వలేను పోస్టింగ్ ఆర్డర్ అంటున్నారు. మా పై అధికారి, మా జోనల్ అధికారి నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చినా కానీ స్థానిక కమిషనర్ గారు ఎందుకు భయపడుతున్నాడో తెలియట్లేదు, నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వట్లేదు, అలాట్మెంట్ ఇవ్వట్లేదు. ఎమ్మెల్యే గారు నన్ను తిట్టారు, నిన్ను ఇక్కడ ఉంచము, మా వాళ్ళ మీద నువ్వు రివర్స్ అవుతున్నావు, మాకు మాకు సహకరించట్లేదు, నిన్ను ఎలా ఉంచుతాము ఇక్కడ కావాలనేసి ఎమ్మెల్యే గారు బెదిరించారు. ఆ వాయిస్ ఉంది, షేర్ చేశాను. అలాగే ఎమ్మెల్యే గారు సుకుమార్ రెడ్డి గారు ఇద్దరూ నన్ను అసభ్యకరంగా తిట్టారు. నిన్ను ఉంచము, నువ్వు కమ్మోడివి, నువ్వు ఉంచము, నువ్వు ఒక పార్టీ అనేసి. సార్, నేను గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యాను, గ్రూప్ వన్కి ప్రిపేర్, నాలుగు సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే నాకు ఈ జాబ్ వచ్చింది. నేను పార్టీలకు అతీతంగా పనిచేశాను. మన జగనన్న ఏమైతే చెప్పాడో, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, వర్గం చూడడం అనేసి చెప్పాడు. అవన్నీ చూడకుండా పనిచేసినందుకు నా కులము నా ప్రాంతాన్ని చూసి నాకు ఒక పార్టీ ముద్రేసి నన్ను నాలుగు సార్లు ఈ విధంగా వేధించారు. ఇప్పటికీ నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వకుండా ఆఫీస్ చుట్టూ తిప్పుతున్నారు. నేనేం తప్పు చేశాను? ప్రూవ్ చేయించుకొని తిరిగి నాకు ఆర్డర్ కాపీ వచ్చినాక నాకు ఇక్కడ అలాట్మెంట్ ఇవ్వట్లేదు అంటే, నీకు నా డ్యూటీ నేను కరెక్ట్గా చేసినందుకు నాకు ఇచ్చిన బహుమతి రెండుసార్లు సస్పెన్షన్లు, మూడు సార్లు సరెండర్లు. ఏం పాపం చేశాను? నన్ను తిట్టారు, అవమానకరంగా బెదిరించారు. ఇన్ని రోజులు నేను అవన్నీ నేను బయట పెడదాము పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ కావల్లో ఉన్నటువంటి కమిషనర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ నాకు ఎటువంటి న్యాయం చేయలేదు. శ్రావణ్ కుమార్ గారు కానీ, శివారెడ్డి గారు కానీ, కిరణ్ గారు కానీ ఏ కమిషనర్ కూడా నాకు న్యాయం చేయలేదు. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఆర్డీఓ గారు కూడా ఏ న్యాయం చేయలేకపోతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు, సస్పెన్షన్లోనే ఉన్నాను. చివరికి నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా నాకు ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వట్లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు తీవ్రంగా తీవ్రంగా నన్ను వేధిస్తున్నాడు. అతని అనుచరులు నా మీద దాడులు చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. తిట్టారు కూడా నన్ను, అసభ్యకరంగా తిట్టారు. సుకుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారు విచ్చలవిడిగా నన్ను తిట్టారు, అవమానకరంగా తిట్టారు. నాకు న్యాయం చేయండి. నాకు న్యాయం జరిగే వరకు నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను ఇక్కడే. వల్ల నాయకుల వల్ల వేధింపులకు గురవుతున్నారు. ఇప్పటికన్నా న్యాయం చేయండి. కావలి మున్సిపాలిటీ పరిధిలోనే ముగ్గురు సెక్రటరీలు చచ్చిపోయారు వీళ్ళ వేధింపుల వల్ల. ఇప్పటికన్నా నాకు న్యాయం చేయండి, లేదంటే నన్ను చంపేయండి ఈ సమాజంలో.